మిథున రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. జన్మరాశిలో గురువు వీరికి బలంగా ఉన్నారు. కష్టే ఫలినట్టుగా కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. అదేవిధంగా రావాల్సిన బెనిఫిట్స్ ఉద్యోగపరంగా, ప్రభుత్వ పరంగా, వ్యాపార పరంగా కూడా వీరికి చాలా అనుకూలంగానే ఉంది. దశమంలో శని అంత బలంగా లేకపోయినా జన్మరాశిలో మటుకు గురువు బలంగా ఉన్నారు. పంచం పంచమాధిపతి భాగ్యాన్ని చూడడం, భాగ్యంలో రాహు అనుకూలంగా లేడు, స్థిరత్వం తక్కువగా అనిపిస్తుంది. కానీ గురుబలం మీకు చక్కగా ఉంది కాబట్టి మంచి ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. తృతీయంలో రవి బలంగా ఉన్నారు కాబట్టి మీ ఇన్వెస్ట్మెంట్ పరంగా కావచ్చు, ఫినాన్షియల్గా సెక్యూరిటీస్ పరంగా కావచ్చు, ఏదైతే చేద్దాం అనుకున్నారో అది చేయండి. ఉద్యోగం మారాలన్న ఏదైతే ఉందో అది కొంచెం పెండింగ్ పెట్టుకుని వెళ్ళడం చెప్పదగింది. ఉన్న ఉద్యోగంలోనే ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. వచ్చిన అవకాశాలని సద్వినియోగపరచుకోండి. అదేవిధంగా సంబంధాల కోసం ప్రయత్నిస్తున్న వారు కూడా మంచి సంబంధమే కుదురుతుంది. పోయిన సంబంధం ఎలాగా పోయింది, వచ్చింది మన మంచికే అన్న భావన ఏర్పడుతుంది. ఏదైనా భగవత్ సంకల్పం, భగవత్ సంకల్పం లేకుండా మనం ఏమీ చేయలేం. ఆయన అనుగ్రహంతో మనం ముందుకు వెళ్తాం కాబట్టి మన కష్టాన్ని మనం నమ్ముకుని వెళ్ళడం, తర్వాత ఆయన ఆశీస్సులు మనకుంటాయి కాబట్టి ఏం చేసినా మంచి జరుగుతుంది. ఇదే భావంతో మీరు ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అదేవిధంగా వచ్చిన రూపాయి ఎంత వస్తుందో అంత ఖర్చు కూడా అలాగే ఉంటుంది. వ్యయ పంచమాధిపతి అయిన శుక్రుడు ద్వితీయంలో ఉన్నారు. ఖర్చులు అధికంగా ఉంటాయి. ఒక రూపాయికి రూపాయి ఖర్చు అవుతుంది. అయితే ఇక్కడ చెప్పదగ్గ విషయం ఏంటంటే రూపాయి ఖర్చు అవుతుందంటే మనకు రూపాయి వస్తున్నట్లు లెక్క. అది మంచి కార్యక్రమాలకే మీరు ఖర్చు పెడతారు. పెద్దల పట్ల మంచి అవగాహన ఉంటుంది. భక్తి శ్రద్ధలతోటి వారిని పూజించడం, దాని ద్వారా మీకు రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో లభించడం కూడా జరుగుతుంది. ఏదైనా సరే పెద్దలను పూజించడం వల్ల మనకి బెనిఫిటే తప్ప నష్టం ఏ రోజు ఉండదు. సహనం, ఓర్పు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మీరు చేసే ప్రయత్నంలో ఎటువంటి ఆటంకం లేకుండా ముందుకు సాఫీగా సాగిపోతుంది. గత కొన్ని వారాల కంటే కూడా ఈ వారం చాలా వరకు బాగుందని చెప్పచ్చు. ప్రయత్నాలు ఏదైనా ఉంటే ప్రారంభించండి. అదేవిధంగా రాజకీయ రంగంలో ఉన్న వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. మంచి స్థానం లభిస్తుంది. ఒక ప్రభుత్వ నామినేటెడ్ పోస్ట్ కూడా వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. గట్టిగా ప్రయత్నం చేయండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా చక్కగా ఉంది. పంచమాధిపతి వ్యయాధిపతి శుక్రుడు ద్వితీయంలో ఉన్నారు. ఖర్చులు అధికంగా ఉంటాయి. అయితే సంతానానికి సంబంధించిన విషయ వ్యవహారాలు మటుకి చక్కగా ఉంది. వాళ్ళు మంచి అభివృద్ధిలోకి వస్తారు.
ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఉద్యోగం వచ్చే అవకాశం గోచరిస్తుంది. ప్రయత్నాలు ప్రారంభించండి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యరీత్యా కూడా అన్ని విధాలుగా సహకరిస్తుంది. భూ క్రయ విక్రయాలు లాభిస్తాయి. ఒకచోట భూమి నమ్మి ఇంకో చోట ఫ్లాట్ కానీ ఇండిపెండెంట్ హౌస్ కానీ కొనాలని ప్రయత్నాలు ప్రారంభిస్తారు. అది ఈ వారం నెరవేరే విషయంగా గోచరిస్తుంది. ఎంతో కాలంగా ఒక స్థలాన్ని అమ్మాలి, అది సేల్ అవడం లేదు అనే ఏదైతే భావన ఉందో అది ఈ వారం నెరవేరుతుంది. మంచి రేట్ కూడా వస్తుంది. రియల్ ఎస్టేట్ పరంగా కాస్త నష్టం ఉన్నా కూడా అమ్మే విషయంలో మటుకి మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. రావాల్సిన ధనం మీకు ఎంతవరకు అయితే అనుకుంటారో అదైతే మీకు వచ్చే అవకాశం గోచరిస్తుంది. అదేవిధంగా భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి సానుకూలంగా లేవు. విదేశాల్లో ఉన్న వారికి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఉద్యోగం లభిస్తుంది. అదేవిధంగా ఉద్యోగం చేస్తున్న వారికి కొత్త ఉద్యోగ ప్రయత్నాలు మటుకు చేయకండి. ఉన్న ఉద్యోగంలోనే స్థిరంగా ఉండడం కొంతకాలం చెప్పదగిన సూచన. భాగ్యంలో రాహు వీరికి అంత అనుకూలంగా లేదు. అదృష్టం చేదాకా వచ్చి చేజారిపోయే అవకాశం కూడా లేకపోలేదు. కాబట్టి స్థిరంగా ఉండి మీ పనులు మీరు చేసుకోవడం చెప్పదగిన సూచన. ఏదైనా సరే గురువు అనుగ్రహం అనేది మనకు ఉండాలి కాబట్టి గురువు ఈ వారం చక్కగా బలంగా ఉన్నారు కాబట్టి కొన్ని ప్రయత్నాలు ఫలించవచ్చు కూడా. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో శివాయ ఒత్తులతోటి దీపారాధన చేయడం, అదేవిధంగా గణపతి నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి ప్రతిరోజు ప్రతినిత్యం జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేయండి. చిన్న చిన్న పనులు ఆటంకాలు ఎదురైతేనే సరే అవి నెరవేరే విధంగా గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఒకటి, కలిసి వచ్చే రంగు గ్రీన్. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఆదివారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.